Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే సన్నరవ్వ ఉప్మా చేసుకుందాము. ఉల్లిపాయ కట్ చేద్దామంటే చూడండి ఉల్లిపాయ ఎంత బ్లాక్గా వస్తుందో. అసలు ఎందుకు ఇలా నల్లగా నల్లగా వస్తుంది? ఇంతకుముందు ఇలా ఉండేది కాదు కదా. ఇంతకుముందు ఉల్లిపాయలు అయితే ఎంత నల్ల నల్లగా ఉంటుంది చూడండి. ఇంతకుముందు ఉల్లిపాయలు అయితే కడగకుండా కోసేటోళ్ళం, ఇప్పుడు కంపల్సరీ కడగాల్సి వస్తుంది. కడిగితే ఉల్లిపాయ చాలా చప్పపడిపోతుంది అనేటోళ్ళు. చూడండి, కళాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఆయిల్ అలా ఉందనుకుంటున్నారా? మొన్న మురుకులు చేసాం కదా దసరాకి, అదే ఆయిల్ అన్నమాట. ఇంకా ఆవాలు వేసేద్దాము. ఇవి అయితే పప్పులు, ఆల్ మిక్స్ పప్పులు, మినప్పప్పుతో సహా. ఇంకో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సన్నగా తరిగాను. పచ్చిమిరపకాయలు పొడవు పొడవుగా ఎందుకు తరిగాను అనుకుంటున్నారా? తీసేయటానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఏంటంటే ఈ డార్క్ పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉంటున్నాయి, టేస్ట్ కూడా ఉంటాయి. కానీ ఇంకా నీళ్ళల్లో మరుగుతుంది కదా, తినలేము. ఓన్లీ అలా ఆయిల్లో ఉన్నప్పుడైతే తినగలుగుతాము. ఇంకా ఉప్మాకైతే నీళ్ళు వేయాలి కదా ఫ్రెండ్స్, అందుకే ఆ చిన్న చిన్నగా సన్నగా తరిగితే ఇంకా తీయటానికి టైం పడుతుంది. అందుకే ఇవి ఇలా కోస్తే ఈజీగా ఉంటుంది అనేసి ఇలా పొడవు పొడవు కోసేసా. ఇంకా సాల్ట్ అయితే వేసానమాట. సాల్ట్ ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి పట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఇంకా వేగిపోతున్నాయి. ఇంకా అప్పుడు మనం కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనం అప్పటికప్పుడు నూరితే బాగుంటుందన్నమాట ఈ ఉప్మాలోకి. ఉప్మా ఏముంది, చికెన్ మటన్ ఎందులో అప్పటిదప్పుడు నూరేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం. ఉప్మాలో పసుపు ఏంటి అనుకుంటున్నారా? పసుపు వేసి చూడండి, కలర్ వస్తే బాగుంటుంది ఉప్మా. ఎప్పుడు తెల్ల ఉప్మానే తింటున్నాం కదా మనం, కొద్దిగా పసుపు వేయండి, నష్టమే ఉండదు, బాగుంటుంది కలర్ వస్తే. చూడండి, ఇంకా అలా ఆయిల్ అంతా ఉప్పు పట్టేసిన తర్వాత వాటర్ వేసేసేయాలి.
ఇంకా వాటర్ అయితే మనం అందాజ ప్రకారంగా, ఇంకా నేనైతే మామూలుగా ఇప్పుడు మా ఇద్దరికే, మా వారికి నాకు ఇద్దరికి అనేసి చేశాను. అందుకే క్వాంటిటీ తక్కువ వేసాను అనమాట. ఎక్కువ రవ్వ వేసుకోవాలి అంటే మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి ఉప్మా రవ్వ తెచ్చి పెట్టాను డీమార్ట్లో, మర్చిపోయామన్నమాట. ఇదిగోండి పురుగు పట్టేస్తుంది, గుర్తులేదు. లేకపోతే ఎండకన్నా పెట్టేదాన్ని, లేకపోతే అలా మనం వేయించి పెనం మీద కళాయిలోనైనా నీట్గా వేయించి పక్కన పెట్టుకుంటే పురుగు పట్టదు. నాకు గుర్తు లేక వదిలేసాను, పురుగు పట్టేసింది. జల్లెట్లో వేసి ఆ పురుగు తీసేసుకోవాలి నీట్గా. జల్లించేసానంత. ఇదిగోండి ఇలాగా మనం నీళ్ళు మరిగేటప్పుడు లైట్గా వేస్తూ కలపాలి, లేకపోతే గడ్డ కట్టేస్తుంది. గడ్డ కట్టేసి లోపల ఉడకదు, పైన ఉడుకుద్ది కానీ అంత లోపలంతా అట్లానే ఉండిపోతుంది, తినబుద్ధి కాదు. అందుకే కంపల్సరీ నీళ్ళు మరిగేటప్పుడు లైట్గా వేసుకుంటూ కలుపుతానే ఉండాలి. చూసారా, రెడీ అయిపోయింది మనకి ఉప్మా. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుంటే దగ్గరికి అయిపోద్ది అన్నమాట. ఇలాగా మూత పెట్టేస్తే ఆవిరిపోకుండా ఉంటుంది కదా, మంచిగా దగ్గరికి అయిపోతుంది, ఉప్మా రెడీ అయిపోతుంది అన్నమాట. మూత పెట్టేద్దాం, జస్ట్ ఒక 2-3 సెకండ్స్ మూత పెట్టి తీస్తే ఇదిగోండి పల్లీల చట్నీ. పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు కలిపి రుబ్బేసాను, ఇంకేం వేయలేదు. ఇంక ఇప్పుడు అయిపోతుంది కదా అనేసి అలా రుబ్బాను. లేకపోతే కొంచెం చింతరెక్కలు వేసుకోవచ్చు, 2-3 చింతరెక్కలు వేసుకున్న ఉండిపోద్ది. టేస్ట్కి టేస్ట్ వస్తుంది, నిలువ ఉంటుంది కొద్దిసేపు సాయంత్రం వరకైనా. చూడండి పల్లీ చట్నీ వేసుకొని ఉప్మా తింటే భలే ఉంటుంది. నార్మల్గా మామిడికాయ పచ్చడి వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే ఈరోజు పల్లీ చట్నీతో ట్రై చేద్దామనేసి పల్లీ చట్నీ చేశాను. పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు అంతే. ఇంకా ఉప్మా అందులో నంజుకుంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మా వారికి అయితే టేస్ట్ చూడమనేసి పెట్టాను, ఇంకేమంటారో చూడాలి. చాలా బాగుంది అంటున్నారు ఆయన అయితే.
ఏ టిఫిన్ అయినా రోజు చేసుకుంటే బాగోదు. అందుకే ఈ మధ్య ఉప్మా రవ్వ చేయడం మానేశాను. వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్.